మహాశివరాత్రి అంటే కేవలం ఒక పండుగ మాత్రమే కాదు, ఇది ఆత్మజాగరణకు దారి చూపే పవిత్రమైన రోజు. శివపురాణం ప్రకారం సృష్టి ఆవిర్భవించిన సమయంలో విష్ణుమూర్తికి బ్రహ్మకు మధ్య నేనే గొప్ప, నేనే గొప్ప అనే వాదన మొదలైంది. ఈ వివాదం పెరుగుతుండగా వారి మధ్య పరమేశ్వరుడు అగ్నిస్తంభంగా ఆవిర్భవించి వారితో ఈ అగ్నిస్తంభం ఆది అంతం ఎవరైతే ముందుగా కనుక్కొని వస్తారో వారే గొప్ప అని చెప్తాడు. విష్ణు వరాహ రూపం దాల్చి అడుగు భాగాన్ని కనుగొనడానికి భూమిలోకి వెళ్తాడు. బ్రహ్మ హంస రూపంలో పై భాగాన్ని చూడడానికి ఆకాశంలోకి వెళ్తాడు. కానీ విష్ణువు తన అపజయాన్ని ఒప్పుకొని వినయంతో శివుడిని ప్రార్థించగా ఆ అగ్నిస్తంభం మధ్యలో నుండి శివుడు ప్రత్యక్షమై బ్రహ్మ అబద్ధాన్ని ఖండిస్తాడు. శివుడు లింగ స్వరూపుడై జ్యోతి స్వరూపంగా అవతరించిన ఆ అర్ధరాత్రి సమయాన్ని లింగోద్భవ కాలంగా ఈ పర్వదినాన్ని మహాశివరాత్రిగా జరుపుకుంటారు. శివుడు శివలింగంగా ఆవిర్భవించిన రోజు, పార్వతీదేవితో వివాహం, సృష్టి స్థితి లయకారకుడైన శివుడు ఈ రాత్రి విశ్వనృత్యం అంటే తాండవం చేస్తాడని, అలాగే కాలకోట విషం స్వీకరించిన రోజు, ఇవి శివరాత్రి జరుపుకోవడానికి ముఖ్యమైన కారణాలు. అలాగే శివరాత్రి రోజు జాగరణ ఎందుకు చేయాలో దాని వెనుక ఉన్న కథ ఏంటో చూద్దాం. క్షీరసాగర మథనం మొదలైన తర్వాత సముద్రం నుండి అమృతం రాకముందే అత్యంత భయంకరమైన ప్రాణాంతకమైన హాలాహలం అనే విషం బయటకు వచ్చింది. దాన్నే కాలకోట విషం అని కూడా అంటాం. ఆ విషపు వేడికి లోకాలన్నీ తగలబడిపోతుంటే దేవతలు రాక్షసులు భయంతో పరమేశ్వరుని వేడుకున్నారు. లోక కళ్యాణం కోసం శివుడు ఆ విషాన్ని తన అరచేతిలోకి తీసుకుని మింగేశాడు. పార్వతీదేవి ఆ విషం కడుపులోకి వెళ్లకుండా శివుణ్ణి కంఠాన్ని పట్టుకోవడంతో ఆ విషం కంఠంలోనే నిలిచిపోయింది. దీనివల్ల శివుని కంఠం నీలరంగంలోకి మారి ఆయన నీలకంఠుడిగా పిలువబడ్డారు. హాలాహలం మింగిన శివుడిని మేల్కొల్పి ఉంచడానికి దేవతలు నిద్రపోలేదని, ఈ కాలకోట విష ప్రభావం వల్ల పరమేశ్వరుడికి మైకం కలుగుతుంది. ఆయనకు మెలకువ తెప్పించడానికి దేవతలు రాత్రంతా నిద్రపోకుండా జాగరణ చేశారని దీనికి గుర్తుగా భక్తులు జాగరణ చేస్తారు. జాగరణ మరియు ఉపవాసం చేయడం వల్ల తమోగుణం తగ్గి మనస్సు శివునిపై లగ్నమై పాపాలు నశించి మోక్షం లభిస్తుందని నమ్మకం. జాగరణ అంటే టీవీ, మొబైల్ చూస్తూ గడపడం కాదు. శివపురాణం చదవడం, శివభజనలు, ఓం నమః శివాయ మంత్రస్మరణతో రాత్రంతా శివ ధ్యానంలో గడపాలని పెద్దలు చెప్తున్నారు. అలాగే ఈరోజే శివపార్వతులకి వివాహం జరిగిందని, అలాగే శివుడు ఆనందంతో తాండవం చేసిన రోజు కూడా ఈ రోజే. అందుకనే ఈ కారణాల వల్ల మనం శివరాత్రి అనేది జరుపుకుంటాం. అందుకే ఈరోజు భక్తి నిష్టలతో పూజలు చేసేవారు శివుడికి అత్యంత సన్నిహితులు అవుతారని స్వయంగా శివుడే చెప్పారు. ఓం నమః శివాయ. అందరికీ మహాశివరాత్రి శుభాకాంక్షలు.